బిగ్ బ్రేకింగ్ చూస్తూ ఉంటున్నాం. ఒక పక్క విజువల్స్ చూడవచ్చు. సముద్ర తీర ప్రాంతం పర్యటనలోని ఒక పక్క కలెక్టరు, జిల్లా ఎస్పీలు మమేకమవుతున్నారని తెలుస్తూ ఉన్నది. ఒక పక్క విజువల్స్ చూడండి. మరో పక్క చూస్తూ ఉంటే విజయనగరం జిల్లాలోని తీర ప్రాంతమైన భోగాపురం ఏదైతే ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్నటువంటి భోగాపురం మండలం సముద్ర తీర ప్రాంతమైన ముక్కం గ్రామానికి ఇప్పటికే జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి, జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఇప్పటికే సోమవారం నాడు ఉదయం నుంచే సంయుక్తంగా పర్యటనలు చేస్తూ ఉన్నారు. మరో పక్క చూస్తూ ఉంటే వాతావరణం పూర్తిగా హెచ్చరికలు గమనించి తీర ప్రాంత ప్రజల్ని అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే సూచించారు. మరో పక్క చూస్తున్నాం, కాకినాడ ప్రాంతానికి పోదాం. కాకినాడ ప్రాంతంలోని తుఫాను తీరం దాటే సమయంలోని అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైందని తెలుస్తూ ఉన్నది. ఉప్పాడ సముద్ర తీరములో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్నాయి. ఇప్పటికే తీర ప్రాంత వాసుల్ని, అధికారులను సురక్షిత ప్రాంతాలు తరలించారు. ప్రస్తుతం కాకినాడ సముద్రం వద్ద పరిస్థితిపై అక్కడ మొత్తం చూడవచ్చు. అక్కడ జరుగుతున్న పరిస్థితులంతా కూడా. విశాఖ జిల్లాకి పోదాం. తీరం వెంబడి రాకాసి అలలు ఉధృతం లెక్క చేయని ప్రజలు యథేచ్ఛగా బీచ్ల వెంట తిరుగుతున్న ప్రజానీకం. ఒక్క పోలీసు కానిరానిపై వైనం. ఒకవేళ ఎవరికైనా ఏమైనా జరిగితే ఎవరిది బాధ్యత అని ఇప్పటికే ఉదయం నుంచి ఇక్కడ సోమవారం ఉదయం 3 గంటల నుంచి తీర ప్రాంతమైన విశాఖ ఆర్కే బీచ్, మరోపక్క భీమిలి బీచ్ తో పాటు ఈ ప్రాంతాలన్నీ కూడా చూస్తూ ఉన్నాము. అన్ని విధాలుగా చూస్తూ ఉంటే ఇక్కడ అలలు ఉవ్వెత్తు ఎట్లా ముందుకు వస్తున్నాయో చూడొచ్చు. విశాఖ పోర్టు దగ్గర దగ్గర నుంచి కానీ Visakha RK beach, Kailasagiri, Bheemili beach, అట్లాగే ఈ ప్రాంతం తీర ప్రాంతం అంతా కూడా ఇప్పటికే ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూ ఉన్నది. ఈ రోజు ఉదయం 3 గంటల నుంచి విశాఖ జిల్లాలోని అలాగే మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా, ఈ ప్రాంతం అంతా కూడా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు కోస్తాంధ్ర తో పాటు ఇక్కడ గోదావరి జిల్లాలో కూడా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూ ఉన్నది. మొంథా తుఫాను తాకిడికి పూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మొత్తం అన్ని జిల్లాల్లోనూ కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. ముఖ్యంగా 7 జిల్లాలకి రెడ్ అలర్ట్ ప్రకటన చేశారు. కానీ ఇది ఎక్కువగా తీర ప్రాంతమైనటువంటి విశాఖ, కాకినాడ, శ్రీకాకుళము, విజయనగరంలో ఉన్న భోగాపురం ప్రాంతము, అట్లాగే నెల్లూరు ప్రాంతంలో పోర్టు ఏరియా ప్రకాశం జిల్లాలోని, అట్లాగే ఈ ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే తీరం వెంబడి వర్షం వస్తూ ఉన్నది, అలలు చుట్టుముడుతున్నాయి. దీన్ని బట్టి చూస్తూ ఉంటే విశాఖ జిల్లాలోని అట్లాగే వేరే ప్రాంతానికి పోదాము. కాకినాడ కూడా అట్లాగే ఉన్నది. అట్లాగే ఇప్పటికే వాతావరణం ఇప్పటికే సహకరిస్తుందా లేదా అనే పరిస్థితిలో ఉన్నది. ఇప్పటికే దీన్ని బట్టి చూస్తుంటే తుఫాను సమయంలో ప్రజల ప్రాణం నష్టము, ఆస్తి నష్టము జరగకుండా అన్ని విభాగాలుగా, అన్ని సమన్వయంగా అన్ని జిల్లా కలెక్టర్లు, అట్లాగే పోలీసులు, రెవెన్యూ, మృత్య, పంచాయతీరాజ్ శాఖలు సమన్వయం చేసుకొని నిరంతర పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ తీర ప్రాంత గ్రామాల్లో నియంత్రణ గదులు, కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నామని చెబుతూ ఉన్నారు. కానీ విశాఖ జిల్లాలో తీర ప్రాంతమైన ఆర్కే బీచ్ లో మాత్రము పోలీస్ అధికారులు ఒక్కరు కూడా లేకపోవటము గమనార్హము. ఓ పక్క విజువల్స్ చూడొచ్చు, మరో పక్క అనకాపల్లి జిల్లాకి పోదాము. అనకాపల్లి జిల్లాలోని ఇప్పటికే ఆ రైవాడ నీటి మట్టము మాడుగుల నియోజకవర్గంలో 2 నీటి మట్టాలు ఉన్నాయి. ఒకటి కోనం రిజర్వాయరు, 2 రైవాడ డ్యాము. రైవాడ డ్యాము ఇప్పటికే 112.35 అడుగులు ఎత్తు భాగంలోని అది ఆ మొత్తం రైవాడ డ్యాము నిర్మాణము 114 ఎత్తు ఉంటే అడుగులు ఉంటే ఇప్పటికే 112.35 రాత్రి 9 గంటలకి చేరింది వర్షపు నీరు వల్ల. అట్లాగే చుట్టూ కొండ ప్రాంతం అవటము, కొండల నుంచి ఆ వర్షము రావటము, అట్టా దట్టమైన అడవి నుంచి వర్షం పారుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా పారుతూ నిరంతరం పారేటువంటి ఆ రైవాడ డ్యాములోని ఆ నీటిని ఇప్పటికే శారదా నది ప్రాంతానికి, శారదా నది ఆనుకొని ఉన్నటువంటి ఆ రైవాడ డ్యాము నుంచి ఇప్పటికే 2 గేట్లు కూడా ఎత్తినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. దీంతో భాగంగా ఇప్పుడు ఎడతెరిపి లేకుండా వర్షం పడటం వల్ల ఉదయం 2 గంటల నుంచి 3 గంటల నుంచి విశాఖ జిల్లాలోని అనకాపల్లి తీర ఉన్నటువంటి నెల్లూరు, మన్యం జిల్లాలతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లాల నుంచి కూడా ఒక్కొక్క దగ్గర 2 గంటల నుంచి ఉదయం 3 గంటల నుంచి 4 గంటల నుంచి ఒక దగ్గర 6 గంటల నుంచి కూడా వర్షం ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉన్నది. కానీ సాయంత్రం 6:30 7 గంటలు 5:30 గంటలు అయ్యేసరికి పూర్తిగా గాలి వీస్తున్నది, గాలి వస్తున్నది, వర్షం ఎడతెరిపి లేకుండా పడుతున్నది. ఇప్పటికే అనకాపల్లి జిల్లాలోని మీదనున్నటువంటి కోనం రిజర్వాయర్ కానీ, రైవాడ డ్యామ్ రిజర్వాయర్ కానీ, ఇప్పటికే రైవాడ డ్యామ్ రిజర్వాయర్లోని 114.35 ఎత్తు భాగములో ఉన్నటువంటి ఏదైతే నిర్మాణం ఉన్నదో ఆ నిర్మాణంలో చూస్తే ఇప్పటికే 112 ఎత్తులో వర్షపు నీరు వచ్చి చేరింది. చేరడంతో అది ఇప్పటికే 2 గేట్లు ఎత్తినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనా కింద ఉన్న రైవాడ డ్యాము నిర్మాణం కింద ఉన్నటువంటి సుమారుగా 40 గ్రామాల వరకు కూడా ఈ వర్షపు నీటిని డ్యాము నిర్మాణం నుంచి కింద ఉన్నటువంటి నీటికి సాంద్రతకి చాలా వరకు నష్టం జరిగే అవకాశం ఉండొచ్చు. అందుకనే ముందుగానే తేరుకొని అధికార యంత్రాంగం 2 గేట్లు ఎత్తి శారదా నది నీటి మట్టం నుంచి కిందకి వెళ్ళినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఏదేమైనా శారదా నదికి ఆనుకొని ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలన్నీ కూడా ఇప్పటికే అప్రమత్తం చేసినటువంటి అధికారులు. కానీ ఏది ఏమైనా కోనం రిజర్వాయర్ కూడా ఇదే పరిస్థితి ఉన్నది. అట్లాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఎడతెరిపి లేకుండా వర్షం పడడంతో ఒక పక్క దట్టమైన అడవి, ఒక పక్క చెట్టులతోటి పొదలతోటి నిండిపోయినటువంటి ఆ వర్షపు నీరు, ఒక పక్క పాడేరు ప్రాంతం కూడా రోడ్డు మీదకి వర్షపు నీరు వచ్చి ఉన్నదని కూడా తెలుస్తూ ఉన్నది.